అందరికీ Goli's golilu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తెలుగు వాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. నేను వ్రాసిన పద్యాలు, కవితల గోలీలను ఈ ఛానల్ ద్వారా మీకు అందించాలని భావిస్తున్నాను. మిత్రులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీక్షించవలసినదిగా కోరుచున్నాను. కుదిరితే ఒక లైక్, వీలైతే నాలుగు షేర్స్ చేయవలసిందిగా మనవి.
నేను వ్రాసిన జడ శతకం నుండి ఇప్పటికీ మూడు జడకందాల గురించి చెప్పటం జరిగింది. ఇప్పుడు నాలుగవ జడకందం గురించి తెలుసుకుందాం. జడలు ఆడవారికే కాదు, మగవారికి కూడా ఉంటాయి. తపస్సు చేసుకునే వారికి జుట్టు జడలు గట్టి ఉంటుంది. అలాంటి వారు కనపడితే జగమంతా యతి అని జై కొడుతుంది. అలాగే చక్కని జడ ఉన్న జవ్వని రతిగా తోచి మగవారి మనసు దోస్తుంది. జడ ఉన్న మగవాడు యతి, జడ ఉన్న ఆడది రతి అనే భావంతో వ్రాసిన ఈ పద్యాన్ని వినండి. మగవానికి జడలుండిన జగమంతయు యతియనుచు జై కొట్టునుగా. మగవానికి జడలుండిన జగమంతయు యతియనుచు జై కొట్టునుగా. మగువలకే జడలుండిన మగువలకే జడలుండిన మగవారికి దోచు రతిగ మది దోచుగదా. మగువలకే జడలుండిన మగవారికి దోచు రతిగ మది దోచుగదా. మరొకసారి, మగవానికి జడలుండిన జగమంతయు యతియనుచు జై కొట్టునుగా. మగువలకే జడలుండిన మగవారికి తోచు రతిగ మది దోచుగదా.
వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.